అటవీశాఖ అధికారులకు మంత్రి సీతక్క వార్నింగ్. అటవీ హక్కులు కేంద్ర చట్టాల్ని అమాయక ఆదివాసీలను హక్కుల పేరుతో టార్గెట్ చేస్తే ప్రభుత్వ పరంగా ఏం చేయాలో అది చేస్తామన్నారు మంత్రి సీతక్క.
అదే విధంగా ఫారెస్ట్ అధికారులకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మానవత్వంతో పనిచేయండి.
కింది కూడా కొంచెం కింది.
ఇదే విధంగా ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా ప్రజల్ని కొడితే ఊరుకుండేది లేదు. ఖచ్చితంగా మీరు కూడా మరి చట్టానికి అతీతులు కాదు. మీరు ఏదైనా ఉంటే లీగల్గా వాళ్ళకి సంబంధించి ఏదైనా అటవీ చట్టాలకు విరుద్ధమైనటువంటి యాక్టివిటీస్ ఏమైనా జరిగితే ప్రజల్ని అవేర్నెస్ లేనటువంటి ప్రజల్ని అవేర్నెస్ ఇవ్వండి, వాళ్ళలో అవగాహన పెంచండి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ప్రజల యొక్క భాగస్వామ్యం ఉంటే తప్ప ఫారెస్ట్ అనేది కాపాడబడదు.